హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఏంటి కేక్ తింటుంది అనుకుంటున్నారా? మా డాలీది బర్త్డే అయిందనమాట. ఫ్రైడే రోజు. మూడు రోజుల నుంచి ఏం పెట్టలేదు. ఇంకా శుక్ర, శని, ఆది, ఇవాళ సోమవారం, మూడు రోజుల నుంచి ఏం వీడియోస్ పెట్టలేదు. కొంచెం పని ఉండే. ఇంకా నైటు కేక్ కట్ చేపిస్తున్నాం అనమాట. మా సోని పట్టుకొని వచ్చేసింది మిడ్ నైటు, ఆయన చేసేసింది. ఇంకా ఎవరిని వీళ్ళు లేపలేదు. ఇంకా మా రాజు పడుకున్నాడు అని చెప్పేసి ఊరుకున్నారు. ఇంకా మా టీటీ బాబు కూడా లేవలేదు. ఇంకా నన్ను ఒకదాన్ని లేపుకొని వచ్చి వాళ్ళంతా చేసి కట్ చేపిస్తాను. దానికి చాక్లెట్ కేక్ తెచ్చుకున్నారు. ఇంకా తినేస్తా ఉంది లాడ్లీ బేటీ చోటా బేటీ. ఇంకా కేక్ నాకు పెడుతుంది, ఆగవే అటు సైడ్ వస్తాను అంటే సరే రా అన్నది. ఇంకా ఫోన్స్ వస్తూ ఉంటే మాట్లాడుకుంటాను చేస్తాంది. కేక్ ముక్క తెచ్చి వాళ్ళ డాడీకి పెట్టింది అనమాట. ఇంకా చిన్న ముక్క ఇంకా నాకు పెడుతుంది. నిద్ర మబ్బు మీదనే వచ్చేసిన, మంచిగా పడుకున్నాను అనమాట నేను. పెట్టేసిన దానికి కొంచెం పెట్టేసిన, తీసినాను. ఇంకా ఎక్కువ పెట్టకే అని చెప్పేస్తే ఇంకా పెట్టేసింది. ఆ బాయిగా నేను పడుకుంటా అని చెప్పేసిన. రాయన లేచిరా అని చెప్పేసి లేచి వచ్చిండు. ఇంకా వాళ్ళ డాడీని వాళ్ళ బాబాయ్తో ఫోటో దిగింది అనమాట మేము వారణాసి పోయేటప్పుడు. ఇక నెక్స్ట్ డే శనివారం కదా, ఇంకా వెంకటేశ్వర స్వామికి ఆరో వారం పూజ అయిపోయింది మనది. అంతా అలంకరించుకున్నాను. వివరంగా చెప్పడం ఎందుకని చెప్పేసి ఆరు రకాల ప్రసాదాలు చేసినాను. సో టెంకాయలు కొట్టేసుకున్నాను. ప్రసాదాలు అవి చాలా బాగుంది. చిన్నగా పాటలు పెట్టుకుంటాను అనమాట, మొబైల్లో పెట్టుకొని చక్కగా చేసుకుంటాను నేను. లేట్ అయిందనమాట, నెమ్మదిగా చేసుకుంటా ఉంటా. సో అమ్మవారు అక్కడ. ఇంకా ఈవినింగ్ ఏం చేసిండంటే మా వెంకన్న ఉంటాడు కదా, మా చిన్నత్త కొడుకు, కేక్ తెచ్చిండనమాట. తెచ్చి కట్ చేపిస్తారా మమ్మీ, అక్కని తీసుకొని వస్తాను వెళ్ళిండు, ఇంకా రాలేదు. ఇక నైన్ అవుతున్నది. ఇంకా మా సరిత వచ్చేసింది, పాప నైట్ మీద ఉంది, సరే నేను వస్తానని చెప్పేసి వచ్చింది, కట్ చేపించింది. మా ఫ్రెండ్ ఏమో అక్కడ రుద్ర అక్కడ కూర్చుంది. మా టీ ట్యూషన్ నుంచి వచ్చేసి నైట్ నేను నన్ను పిలవలే కదా నువ్వు, నన్ను పిలవలేదంటే నువ్వు పిలిస్తే రాలేదు కదరా అంటే, నాకు తెలుసు నన్ను తిడుతుంది కదా అందుకే నేను మెల్కొని ఉండే నేను నేను రాలేదు తెలుసా అంటాడు. ఇంకా కేక్ కట్ చేపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ శనివారం రోజు సాయంత్రం ఇంకా అలా వస్తా అన్నది రాలేదు. ఇంకా కవిత వస్తా అన్నది రాలేదు. సరే నేను కట్ చేపిస్తుంది అని చెప్పేసి కట్ చేపించింది. సరిత వచ్చేసి బయటికి వెళ్దాం అనుకొని ప్రా అసలు రెడీ అయినరు వాళ్ళు. ఇంకా కేక్ వెంకన్న పట్టుకొస్తే వాళ్ళు వస్తారేమో అని చెప్పేసి ఇక అట్లాగే పెట్టేసింది ఫ్రిడ్జ్లో. వాళ్ళు రాలేదు. ఇంకా బయటికి వెళ్ళే వాళ్ళం ఆగిపోయినాం అనమాట. బయట చేయించుకొద్దామని చెప్పేసి అనుకున్నాం. ఇంకా చాలా రోజుల తర్వాత బయటకు వెళ్ళలేదు ఎప్పుడు. లాడితో అయితే మంచిగా అటు ఇటు తిరిగేసి వచ్చేది బర్త్డేకి. చనిపోయిన ఇయర్ కూడా తీసుకెళ్ళిండు చక్కగా. మా అత్తమ్మ చనిపోయినా కూడా టెంపుల్ తీసుకుపోయిండు, పూజ చేయించిండు, ఇంకా కేక్ కొనిపించిండు, బట్టలు కొనిపించిండు.
అప్పుడు లాస్ట్ అనమాట. పొద్దంతా ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటూనే ఉన్నారు. ఇంకా ఆ రోజు ఇంకా ఒక సంవత్సరం అయితే ఏడిచింది, కట్ చేయనంటే మా సరితనే వచ్చి కట్ చేస్తాను అనమాట. పోయిన ఇయర్ ఇంకా మేము మేము తెచ్చినాం అట్లా. సో ఇక ఈసారి వెంకన్న రాలేదు, అయినా కట్ చేసింది. అటు ఇటు బాబు నేను పెడతా పెడతా అని చెప్పేసి పెట్టిండు. ఇంకా మా పెద్ద ఆడబిడ్డ పెడుతుంది అనమాట. కూర్చొని డ్రెస్సు పట్టుకొచ్చిండు, మా రాజు తీసుకొని వచ్చిండు. ఇంకా మా సరిత నేను తీస్తా అత్తమ్మ నువ్వు వెళ్ళు అని అన్నది. అంటే సరే అని, నువ్వు తినవారంటే వద్దొద్దు నువ్వు తిను ఫస్ట్, తర్వాత నేను తింటానులే అని చెప్పేసింది. అంటే సరే అని ఇంకా కొంచెం దాన్ని పెట్టేసి నేను కొంచెం తిన్నా అనమాట. వాళ్ళు చప్పట్లు కొడుతున్నారు చూడండి ఇట్లా, నా మీద హైట్ ఉంటుంది దొంగది. ఏమో రాజుకొని సోనికి పెట్టేస్తుంది. నెక్స్ట్ ఇక ఆమె సోనికి ఇప్పుడు స్టడీ అవర్స్ కదా, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తే ఫిబ్రవరి ఎగ్జామ్స్ కోసం ఇప్పుడే చదివిస్తూ ఉంటారు వాళ్ళను. అందుకోసం ఆమె కూడా కొంచెం నైన్ థర్టీకి అట్లా వస్తుంది అనమాట. ఇంకా ఫొటోస్ దిగిండ్రు, కొన్ని వీడియో తీసుకున్నారు. మా రుద్ర మా ఫ్రెండ్ ఫోన్ చేయగానే వచ్చింది, వస్తా వస్తానమ్మా అని చెప్పేసి ఫోటో దిగుదాం పట్టు మనం అందరం అని చెప్పేసి దిగిండ్రు. ఇంకా ఇగో మనం తింటున్నాం కదా, ఫోటో దిగి మన వీడియో దిగి అని చెప్పేసి అని అంటే ఇక స్ప్రైట్ తెప్పించుకున్నారు, బాదుషా, బూందీ, సో కేక్ పెట్టేసుకొని తిన్నారనమాట. ఇంకా ఈ షెడ్ అయింది కదా, వర్షం పడింది అనమాట. రెండు రోజుల నుంచి నైట్ వర్షం పడుతుంది. ఆ వర్షం జల్లు పడి చూడండి ఎట్లా అయిపోయిందో. ఇంకా స్టాండ్లు చేపియాలి, అవి మళ్ళీ వస్తా అన్నారు, రాలేదు. ఇక అవన్నీ సర్దడం రెండు మూడు రోజుల నుంచి రోజు కొంచెం కొంచెం సర్దుకుంటాను అనమాట. సైడ్లకి గోడలు లేవు కదా, వర్షం పడి అంత జల్లు కురుస్తుంది. ఇంకా ఈ రోజు ఇటు పక్కకు పడలేదన్నమాట, అంత నీట్గా ఉంది మొత్తం. ఏం చేసిన అంటే పాకురు పట్టింది కదా, బ్రష్తోని మొత్తం రాకుండా ఊడుస్తాను మా ఊడ్చినాను. ఇంకా ఊడిస్తే అంత పోయింది. ఇది ఏమైందంటే ట్యాంక్ కింద కొంచెం మాల ఎక్కువ వేసేసరికి నీళ్ళు అనేవి పోయేటి అటు పోతలేవు అనమాట. అక్కడ హోల్ ఉంటుంది పైప్ అసలు, అక్కడ ఆగిపోతున్నాయి. ఇక ఇవన్నీ ఏమో కర్రలు పొయ్యిల కోసం అని నేను చిన్నగా చిట్టు పొయ్యి కోసం అని తెప్పించుకున్నాను అనమాట. బొగ్గుల పొయ్యి ఉంటాయి దానికోసం అవి తెప్పించుకున్నాను. ఒక బస్తాలో పెడితే అవన్నీ చీకిపోయినాయి వర్షానికి. అప్పుడు షెడ్ వేయకముందు అవన్నీ బకెట్లలో ఎత్తుకున్నా, ఎండేయచ్చు అని చెప్పేసి కొంచెం అటు పక్క గోడ పెట్టి మూ ముయ్యాలన్నమాట. అటువైపు నుండి జల్లు వస్తుంది. ఇంకా ముందుకేమో ఇవన్నీ అక్కడ పెట్టేసినాను. ఇక కొంచెం ఇక్కడ జల్లు పడి ఇక్కడ ఆగుతున్నాయి అనమాట వాటరు. అవి చెప్పలేదేమో అక్కడ తెచ్చిపెట్టినాను. ఇంకా ముందుకు ఏమైందంటే ఇంకా ఓపెన్ ఉంది కదా, దాని నుంచి ఇట్లా ఇట్లా ఇసురుతూ ఉంటుంది కదా వాన అన్నది వచ్చినప్పుడు అక్కడ పడేసి ఏంటంటే మనకు వంపున్న దగ్గర ఆగిపోతున్నాయి నీళ్ళు. ఇక్కడ వాకిట్లో మేము ఇక్కడ ఓపెన్ కాడ కొంచెం మంచిగా ఎత్తు ఉంటుంది అనమాట, అక్కడ ఏం ఆగాయి, ఇక్కడ ఆగుతాయి అనమాట. పాకురు వచ్చింది చూడండి, అక్కడ ఆగుతుంది అనమాట. మెయిన్ దానికోసం వేయించడం, నీళ్ళంతా ఆగుతున్నాయి అని చెప్పేసి. ఎన్నిసార్లు మాల వేయించినా కూడా పోతున్నది. ఇంకా ఇక్కడ చూడండి మా ఉయ్యాల మీద ఉయ్యాల ఎప్పుడో కరోనా ముందు తెచ్చుకున్నాం. ఆ పైన రూమ్లో ఉండేది. అంతకుముందు మా ఆయన ఊగేది, మేము పైనకి ఎక్కినప్పుడు ఊగేది, ఆయన పడుకునేది కదా, తను ఊగేది చక్కగా బయట పెట్టేసుకొని కోతులు వచ్చి పడుకునేది అనమాట. అందులో ఇక రూమ్లో పెట్టేసినాం, కొండ వేయకుండా ఎవరం పైకి ఎక్కడమే లేదు కదా ఎక్కువ. ఇక అందుకోసమని ఇప్పుడు ఇక కొండ వేయించినాం, అక్కడ పెట్టినాం. ఇంకా స్టవ్ ఏమో చిన్నది పెట్టేసుకున్నాం ఇట్లా పెట్టుకోవచ్చు అని. ఇంకా అవన్నీ సర్దలేదు, ఇంకా ఒక్కొక్కటి తెచ్చి పెడుతున్నాను అనమాట. ఎక్కడెక్కడ ఉంటే స్టాండ్ అవన్నీ కడగాలి నెమ్మదిగా ఓపిక చేసుకొని ఇంకా అట్లా పెట్టేసిన. ఇక ఇటు సైడ్ కొంచెం మాకు ఇటు ఏం రాజ్యాలు ఎక్కువ, ముందు నీళ్ళ వాటర్ తడే ఉంటుంది అనమాట. ఇగో పైన స్లాబ్ ఉంటుంది, ఏం తడి ఉండదు, అందరు సైకిల్ పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా అటేమో టాంకి ఇటు ఇటు పక్కకు ఆ ముందు వచ్చిన వాటర్ అంతా జల్లు పడుతూ ఉంటుంది అనమాట. ఇంకా ఈ రెండు ట్యాంకీ అన్నది ఒకదాని పక్క ఒకటి పెట్టాలి, కొంచెం క్లీన్ చేపిస్తే నీట్గా సరిపోద్ది అనమాట. చెప్పుల మధ్యలో అయితే వా అది కావట్లేదు కానీ వాటర్ వచ్చి నిలుస్తాను సైడ్లోది. సో ఇదేనండి వీడియో. ఇంకా రెండు మూడు రోజుల నుంచి పెట్టలేదు కదా, కొంచెం పెడుతున్నాను అట్లా ఏదైనా పెట్టాలని చెప్పేసి. ఒక మందార పువ్వు పూసింది చక్కగా, అక్కడైతే నీట్గా ఉంటుంది, కాకపోతే నీడ ఉంది, ఏవి పడేసినా అక్కడ పడేసుకుంటున్నాం. చక్కగా కూర్చోవడానికి గాలి అది బాగా వస్తుందన్నమాట, చల్లగా ఉంది. కొంచెం వాటర్ చేపిస్తే అయిపోద్ది అనమాట. ఇదండి ఈ వీడియో. Thank you. Me Jyothi kamjula.